Hi hello viewers. So గతంలో చూసాం మనం షాప్స్ చూసాం, Sri Gayathri furnitures చెందిన షాప్స్ ఇంకా చాలా చూసాం.
అరే ఒకసారి
బట్ ఇది వచ్చేసి వర్క్ షాప్ అనమాట. సో కామెంట్స్ చాలా వరకు వర్క్ షాప్ చూపించండి, మరి అది ఎలా తయారు చేస్తారు, ఏ కార్పెంటర్ ఎలా చేస్తారు, సో ఎలాంటి వుడ్ యూజ్ చేస్తారని చెప్పి అడుగుతా ఉన్నారు. కాబట్టి సో నేను ఇంత టైం లేకపోయినా మీకోసం సో వర్క్ షాప్ కూడా వచ్చేసాను. లోపలికి వెళ్ళి చూద్దాం సోఫా సెట్స్ ఎలా తయారు చేస్తారు, మంచాలు ఎలా తయారు చేస్తారు, అలాగే ఎలాంటి వుడ్ యూజ్ చేస్తారో. మరి సత్యనారాయణ గారు ఉన్నారు, షాప్ ఓనర్, ఆయనతో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం.
number 1 teak wood, rose
లోపలికి వచ్చేసేయండి. సో మనం లోపలికి అయితే వచ్చేసాం. ఆల్రెడీ చూసినట్టయితే ఇక్కడ పని కూడా చాలా వరకు జరుగుతుంది. సో ఆల్రెడీ ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఇవి సిట్టింగ్ పొజిషన్స్ లో ఉన్న మన చైర్స్ అనమాట, డైనింగ్ టేబుల్స్ సంబంధించి Chairs అవ్వచ్చు.
rose wood.
సో మరి ఇలాంటివి ఇంకా చాలా డౌట్స్ నాకైతే ఉన్నాయి. మరి మనతో పాటు ఓనర్ సత్యనారాయణ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి, హాయ్ అండి.
రైట్, చాలా సారా వేగంగా పని అయితే బాగా నడుస్తుంది. సో నాకు ఎప్పటి నుంచి ఒక డౌట్, ఎలాంటి వుడ్ యూజ్ చేస్తారు సార్? సో అంటే మంచాలకి సంబంధించి ఎలాంటి వుడ్ యూజ్ చేస్తుంటారు?
మీకు మంచానికైనా సరే దేనికైనా సరే, సోఫా సెట్కైనా డైనింగ్ టేబుల్కైనా డ్రెస్సింగ్ టేబుల్కైనా రోజ్ వుడ్ తప్పితే teak wood, only teak wood, rose wood.
ఒకటే వుడ్. Okay okay. అంటే డిఫరెన్స్ ఏంటి సార్ రెండింటికి?
Teak wood అంటే ఇప్పుడు ఇలాగ ఈ కలర్ ఉంటుందండి ఇది.
ఇది ఓకే ఓకే ఓకే.
రోజ్ వుడ్ అంటే ఇలా బ్లాక్గా ఉంటుంది. అవి అలాగా రోజ్ వుడ్ ఉన్నది బ్లాక్.
ఓహో, అంటే మీరు ఏది ప్రిఫర్ చేస్తారు ఒకవేళ కస్టమర్కి?
మనం ప్రిఫర్ చేసింది కస్టమర్ తీసుకోరండి, వాళ్ళు ప్రిఫర్ చేసుకుని మన దగ్గరికి వస్తారు.
వాళ్ళు ప్రిఫర్ చేసిందే మనం చేసుకోవడం అంటే మొత్తం ప్లాన్ ఉండి వస్తారు ఇక్కడికి.
బాగా టేక్ ఆ ప్లాంట్ ఉంది, మాకు టేక్ వుడ్ కావాలి, ఒరిజినల్ కావాలి.
ఓకే ఓకే. ఓహో,
ఒరిజినల్ అంటే మీకు టేక్ వుడ్, బస్తర్ వుడ్ అంటే మీకు ఇలాగ గ్రెయిన్స్ ఉంటాయండి, ఇలా ఫుల్ క్వాలిటీ ఉండాలి.
ఓకే ఓకే. మధ్య మధ్యలో రైట్.
ఇలా ఫుల్ క్వాలిటీ ఉంటే ఇది టేక్ వుడ్ అండి.
ఆహా, ఓకే ఓకే ఓకే
ఇలా మొత్తం అంతా కూడా ఫుల్ క్వాలిటీ, ఇలా మొత్తం అంతా కూడా.
ఓకే.
ఇది
అయితే సార్ మీకు ఏదైనా ఒక లైక్ కస్టమర్ వచ్చి ఏదైనా మంచమే కావాలి అనుకున్నారు అనుకో, ఎన్ని డేస్ లో మీరు ప్రిపేర్ చేసి ఇస్తారు సార్ మాకు?
ఇప్పుడు ఓ ప్లెయిన్ మంచం ఉందనుకోండి, ఓ 15 రోజులు 10 రోజుల్లో అయిపోతుంది.
Okay okay.
Work medium మోడల్ని బట్టి ఒక్కొక్క మంచం 15 రోజులు పడుద్ది, ఒక మంచం 20 రోజులు పడుద్ది, ఒక మంచం నెల పడుద్ది.
model కొరకు.
పందిరి మంచాలు గట్రా అయితే 2 నెలలు పడతాయి.
ఓకే ఓకే
అలాగా పెద్ద భారీ సోఫా సెట్లు గట్రా ఇటువంటివి ఉన్నాయి అనుకోండి, రెండేసి నెలలు పడతాయి.
ఓకే ఓకే.
ఇప్పుడు ఇటువంటి ర్యాగింగ్ చైర్లు ఉన్నాయి, సింహాలతో ర్యాగింగ్ చైర్లు, అటువంటి ఏనుగులతో సోఫా సెట్లు ఉన్నాయి.
అవునవునవును. ఆహా,
ఇవి కూడా మనకు టైం ఎక్కువ తీసుకుంటాయి బాగా.
అంటే అలాంటివి కూడా ఆర్డర్ చేస్తుంటారా సార్?
అలాంటివి కూడా ఆర్డర్ తీసుకుంటాం. మీకు షాప్
ఓ, అంటే అవి ఎన్ని డేస్ పడుతుండొచ్చు మేబీ?
అవైతే 3 నెలలు అండి, ఒక చైర్కి 3 నెలలు పడుతుందండి.
Okay okay. అయితే సార్ సో మరి ఎలా అంటే ట్రాన్స్పోర్ట్ ఎలా, ఓన్లీ ఏపీ తెలంగాణనా లేకపోతే ఇంకెవరైనా స్టేట్స్ కూడా, ఎక్కడైనా స్టేట్స్ కూడా మీరు?
ఆ ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే ఇస్తామండి.
ఓకే,
ట్రాన్స్పోర్ట్ ఛార్జీ కస్టమర్ భరించుకోవాలి.
భరించుకోవాలి. అంటే ఉత్తి ఏపీ తెలంగాణ స్టేట్స్, ఇంక వేరే స్టేట్స్ ఏం లేవా మనకి?
అంటే ఇస్తామండి, కాకపోతే కస్టమర్ ఎంత అయితే అంత ఛార్జీ కస్టమర్ భరించుకో
పెట్టుకోవాలి. అంటే ఏ ఊరికైనా పంపిస్తారు, but depend on charges.
పంపిస్తామండి Charges.
Okay okay. Right, చూసుకున్నట్లయితే మీకు ఆల్రెడీ మన వెనకాల వీడియో ప్లే అవుతుంది. ఎంత చక్కగా అసలు ఒక ప్రాపర్ వేగా పెట్టుకొని లిమిట్ ఆర్డర్స్ పెట్టుకొని లిమిట్ గానే వర్కర్స్ కూడా నీట్ గా అండ్ క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటూ ఇక్కడ పని అయితే తయారవుతుంది. సో నెక్స్ట్ వెళ్దాం, చూద్దాం ఇంకా. సో డిస్క్రిప్షన్ లో మాత్రం నేను అడ్రస్ కూడా వేస్తున్నాను కంపల్సరీ. ఇది రాజమండ్రిలో మాత్రమే ఉంది. రాజమండ్రి అతి పెద్ద షాప్ Sri Gayathri furnitures. So మరి కింద డిస్క్రిప్షన్ లో నెంబర్ ఇస్తున్నాను, అలాగే లొకేషన్ కూడా షేర్ చేస్తున్నాను. తప్పగా వచ్చి ఒక్కసారైనా విజిట్ చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మనం మొదటగా చూపించిన వీడియో ప్రకారంగా షాప్ లో అయితే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ furniture మాకైతే ఉంది. సో కావాల్సిన వారు వెంటనే, అంటే మీరు మేము దూర ప్రాంతాల్లో ఉన్నాము రాలేము అనుకున్న వారు కూడా డైరెక్ట్ కాల్ చేసిన వాళ్ళు మనకి ఎక్స్పోర్ట్ అనేది చేస్తుంటారు.